మనందరికీ ఏదో ఒక అభిరుచి ఉంటుంది. కొందరు చిత్రలేఖనం ఇష్టమైతే మరికొందరికి పాటలు పాడడంపై ఆసక్తి ఉంటుంది. ఇలాంటి అభిరుచుల్లో కాయిన్స్, కరెన్సీ నోట్స్ కలెక్షన్ కూడా ఒకటి. తన అభిరుచిని సాకారం చేసుకుంటూ తన ఇంట్లోనే ఒక చిన్నపాటి మ్యూజియం ఏర్పాటు చేసుకున్నాడు నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణానికి చెందిన కొలిమి అజిత్. రేపటి తరానికి తన అభిరుచి ఒక స్ఫూర్తిగా ఉంటుందని చెప్తున్న అజిత్తో మా YK TV face to face.
మనం నంద్యాల జిల్లాలోని ఆత్మకూరు పట్టణంలో ఉన్నాం. దాదాపుగా ఒక్కొక్కరికి ఒక రకమైనటువంటి ఇంట్రెస్ట్, ఒక ఆశ కలిగిందంటే ఆ ఆశను నెరవేర్చుకునేదాకా ఎన్ని రోజులైనా సరే వాటిని కొనసాగించే విధానాన్ని అయితే వాళ్ళు ట్రై చేస్తూనే ఉంటారు. ఆ విధానంలోనే భాగంగా మన ఆత్మకూరు పట్టణానికి చెందినటువంటి అజీజ్ అనే ఒక మైనార్టీకి సంబంధించినటువంటి ఒక యువకుడు దాదాపు అతను పదహైదు సంవత్సరాల నుంచి వి- వివిధ దేశాలకు సంబంధించినటువంటి కరెన్సీ కాయిన్స్ను అదేవిధంగా నోట్లను కలెక్షన్ చేస్తూ తనకున్నటువంటి ప్రతిభను పది మందికి తెలియజే తెలియజేసే విధంగా రకరకాల దేశాలకు సంబంధించినటువంటి, అంటే మన భాషలో చెప్పాలంటే డబ్బు అనగా నోట్లు, నోట్ల కట్టలు, అదేవిధంగా వాటికి సంబంధించినటువంటి కైన్స్, రూపాయి బిళ్ళలు, ఆ విధంగా మనం ఏవైతే అంటామో అలాంటి కైన్స్ను వివిధ రకాల, అంటే నలభై ఆరు దేశాలకు సంబంధించినటువంటి కైన్స్, వాటికి సంబంధించినటువంటి నోట్లను సేకరించడం అనేది ఆషామాషి పని ఏం కాదు. అలాంటి వాటన్నిటిని కరెన్సీ అన్నింటినీ వాళ్ళు కలెక్షన్ చేసుకోవడం, ఇలాంటి ఇంట్రెస్ట్ ఎందుకు వచ్చింది, వీటిపైన ఎందుకు ఇంత ప్రేమను పెంచుకున్నారు, దాదాపు పదహైదు సంవత్సరాల నుంచి ఈ కైన్స్ను అదేవిధంగా ఆ నోట్లను సేకరించడానికి వారు ఏ విధమైనటువంటి కష్టపడినారు అనేది ఒక్కసారి వారిని అడిగి మనం పూర్తి సమాచారం తెలుసుకుందాం. బ్రదర్, మీ పేరు?
నా పేరు కొలిమి అజిత్ సార్. నేను గత పదిహేను సంవత్సరాల నుంచి ఫారెన్ కరెన్సీ ప్లస్ ఇండియన్ currency సేకరిస్తున్నాను. నా దగ్గర నూట ఇరవై ఏళ్ళ నాటి నాణ్యము, నిజాం కాలం నాటి వెండి నాణ్యము, దాంతోపాటు అనేక రకాల రెండు వందల రకాల వివిధ రకాల నాణ్యాలు ఉన్నాయి. దాంతోపాటు కరెన్సీ కూడా ఉన్నాయి. నలభై ఆరు దేశాల కరెన్సీని సేకరించి పెట్టాను, బిళ్ళలు ప్లస్ నోట్ల ద్వారా.
దాదాపుగా ఇలాంటి విదేశీ కరెన్సీని, విదేశీ నోట్లను మీరు కలెక్షన్ చేయడానికి అంటే మీ ఇంట్లో ఎవరైనా సరే అలా మోటివేషన్ చేశారా, లేదంటే మీరు ఎవరిని చూసి ఈ విధంగా మోటివేషన్ అయ్యి నలభై ఆరు దేశాలకు సంబంధించిన కరెన్సీని సేకరించడం అనేది ఆషామాషి పని ఏం కాదు. వాటి సేకరించడానికి మీరు ఎలాంటి కష్టపడినారు, ఎవరిని ఇన్స్పైర్గా తీసుకున్నారు?
ఇంట్లో మా వాళ్ళందరూ సపోర్ట్ చేశారు. మా బంధువుల ద్వారా నేను కలెక్షన్ చేశాను. మా బంధువుల ద్వారా కలెక్షన్ చేశాను. మా బాబాయ్, మా అన్న వాళ్ళందరూ దుబాయ్లో జాబులు చేస్తారు. వాళ్ళ ద్వారా నేను కలెక్షన్ చేసుకున్నాను.
అంటే ఎన్ని సంవత్సరాలు పట్టింది? అంటే మీరు పదహైదు సంవత్సరాలు అనేది ఎగ్జాక్ట్గా చెప్తున్నారు. కాకపోతే ఈ కరెన్సీని మీరు సేకరించే విధానం ఎలా తయారు ఎలా తీసుకున్నారు?
మా అన్న, మా బంధువుల ద్వారా నేను కరెన్సీ సేకరించాను. మా అన్- బంధువులలో ఎవరైనా బయటి దేశాలకి ఉమ్రాకి, హజ్కి వెళ్ళే వాళ్ళ ద్వారా నేను కరెన్సీ సేకరిస్తాను. ఎక్కువ ఈ కరెన్సీ మీద ఎక్కువ అవగాహన ఉంది. దానివలన నేను మా బంధువులకి మా బంధువులకు చెప్పడం వల్ల వాళ్ళ బంధువులు ఎవరైనా పోయినా కానీ, యాడ నుంచి పోయినా కానీ వాళ్ళు తెచ్చిస్తారు. ఈ పిచ్చి వ్యసనం అనుకుంటున్నారు అందరూ. దీనివల్ల ఒక్కొక్కరికి ఒక మక్కువ ఉంటుంది. నాకు కరెన్సీ మీద మక్కువ ఎక్కువ ఉంది. దీన్ని నేను ఎక్కువ సేకరిస్తున్నాను. ఫ్యూచర్లో ఇంకా ఎక్కువ సే దేశాల కరెన్సీ సేకరించాలని అవకాశిస్తున్నాను.
మీకు పెట్టుకున్నారంటారు. అంటే ఈ కరెన్సీని స్వీకరించడం అంటే ఎన్ని దేశాలది ఇంకా తీసుకోవాలి? అంటే వీటిపైన ఎప్పుడు ఎండ్ చేయాలనుకుంటున్నారు?
నా గోల్ వచ్చేసి దాదాపు వంద దేశాల దాకా కరెన్సీ సేకరించాలి. మన చరిత్ర ఎంత దాకా ఉంటే అంత దాకా కరెన్సీని మన భారతదేశం ఎంత లాస్ట్ దాకా ఉంటే అంత లాస్ట్ లాస్ట్ దాకా నేను కరెన్సీ సేకరించాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు దాకా నా దగ్గర నూట ఇరవై ఏళ్ళ నాటి నాణ్యం ఉంది. ఇంకా ఇంకా వెనక్కి పోయి ఇంకా ఇంకో ఇంకో రెండు వందల ఏళ్ళ వెనక్కైనా పోయి ఆ దాకా నాణ్యం తీసుకోవాలని నాకు.
కలెక్షన్ చేయడం అనేది ఆషామాషా పనేం కాదు. మన ఆత్మకూరు పట్టణానికి సంబంధించినటువంటి ఆ, వ్యక్తి ఇలా కలెక్షన్ చేయడం అనేది అరుదైన విషయం అని, అదేవిధంగా అతని యొక్క లక్ష్యం గిన్నీస్ బుక్ రికార్డులో అతని పేరు తనను తిరగ రాసుకో అతను చేర్చుకోవాలన్నది, అదేవిధంగా వారి యొక్క పట్టణం అనగా ఆత్మకూరు పట్టణాన్ని ప్రపంచానికి తెలియజేసే విధంగా ప్రతి ఒక్కరికి ఆ, తెలియపరిచే విధంగా ఉమ్, తను చేయాలన్నదే అతని యొక్క గట్టి సంకల్పం అని చెప్పేసి వైకేటీ ద్వారా తెలియజేశారు.